వీళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు వీళ్ళు వీళ్ళు ఫిజిక్స్ వాలా, తర్వాత అడ్డా, ఇది పెయిడ్ యాడ్స్ చేస్తున్నారు. ఇది పైన వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ కింద Gnana Academy study board.
Hi, hello, welcome back to Gnana Academy. Good afternoon guys. మనం రీసెంట్గా యాక్చువల్లీ వన్ డే లేట్ ఉన్నాం, నిన్ననే జరగాల్సింది. నిన్న న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ బట్టి ఈరోజు ఈ షో చేస్తున్నాను. తెలంగాణ పాలనాధికారికి సంబంధించి GPO నోటిఫికేషన్కి సంబంధించి అప్డేట్ అన్నమాట. సో మొత్తంగా దీంట్లో ఎన్ని ఖాళీలు అని అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీస్గా మొత్తం వేకెన్సీస్ని చూపిస్తూ, దీంట్లో కొన్నేమో ఆల్రెడీ సర్వీస్ ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళని తీసుకోవడానికి కొన్ని వేకెన్సీస్, కొన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఆ డివిజన్ చేస్తున్నారు. మొత్తంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఐదు వేల పైగా వేకెన్సీస్ వస్తున్నట్టు మనం, అంటే సర్వీస్లో ఉన్న వాళ్ళు కాకుండా బయట నుండి ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఇప్పుడు ఆ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా దీన్ని అప్లై చేసుకోవడానికి ఒక ఐదు వేల పైచిలుకు వేకెన్సీస్ అందుబాటులోకి వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. రైట్. అయితే ఇందులో న్యూస్ పేపర్లో వచ్చిన విషయం ఏంటి, వాళ్ళు రిలీజ్ చేసిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, అట్లాగే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఉండేటువంటి వేకెన్సీస్ ఎన్ని అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడదాం. అట్లాగే క్వాలిఫికేషన్ ఏముండాలి, శాలరీ ఎంత ఉంటుంది, ఆ దీనికి ఎలిజిబిలిటీ ఏముంటుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ చూద్దాం. ఓకేనా? సో మీరు చేయాల్సిందల్లా సెషన్లో జాయిన్ అయిన మిత్రులందరూ కూడా సెషన్ని లైక్ చేయాలి. అట్లాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ కోసం. ఓకేనా? Right. So yeah, news paper వెలుగు పేపర్లో రాయబడింది ఇది, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో GPO పోస్టులు అనేసి. సో కలెక్టర్లే నియామక అండ్ క్రమశిక్షణ అధికారులు ఉత్తర్వులు జారీ. కలెక్టర్లనే కలెక్టర్లే దీనికి నియామక అధికారులుగా ఉంటూ దీన్ని రిక్రూట్మెంట్ చేయాలనేటువంటి గైడ్ లైన్స్ అనేవి రిలీజ్ అయ్యాయి అని అంటున్నారు. కొత్తగా చేరే వారికి మూడేళ్ల ప్రొబేషన్ పీరియడ్ బాండ్ రాయాల్సిందే. మూడేళ్ల ప్రొబేషన్ పీరియడ్ ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు కాకుండా ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ ఉద్యోగంలోకి వచ్చే వాళ్ళు మూడు సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్లో ఉండాల్సి ఉంటుంది. మొత్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలన అధికారి కొలువులు, పాత విఆర్ఓలు విఆర్ఏలకు బదిలీల ద్వారా అవకాశం, మరో ఐదు వేల పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భర్తీ. Okay, right. రాష్ట్రంలో నిరుద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థలో ఆ సమూల మార్పులు చేస్తూ భారీ ఎత్తున ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్తగా గ్రామ పరిపాలనా అధికారి ఆఫీసర్, గ్రామ పరిపాలన ఆఫీసర్ పోస్టులను సృష్టిస్తూ ఏకంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల భర్తీకి విధి విధానాలను ఖరారు చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ కార్య కార్యదర్శి లోకేష్ కుమార్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో పాత ఉద్యోగుల సర్దుబాటు పోను మిగిలిన సింహభాగం పోస్టులను ఆ పోస్టులను Direct Recruitment పద్ధతిలో భర్తీ చేసే అవకాశం ఉంది. Direct Recruitment ద్వారా భర్తీ చేసే ఈ పోస్టులకు విద్యా అర్హతను ప్రభుత్వం డిగ్రీగా నిర్ణయించింది. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ వర్సిటీ నుండి డిగ్రీ అర్హత కలిగి ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకు పోటీ పడే అవకాశం కల్పించారు. అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు ఏండ్ల మధ్యన ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఐదేండ్ల సడలింపు ఉంటుందని ఉత్తర్వులలో స్పష్టం చేశారు. అయితే పాత విఆర్ఓలు విఆర్ఏల విషయంలో మాత్రం అర్హతల్లో వెసులుబాటు కల్పించారు. ఇతర శాఖలో పనిచేస్తున్న మాజీ విఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్నటువంటి మాజీ విఆర్ఏలను బదిలీ పద్ధతిలో ఈ పోస్టులకు తీసుకుంటారు. వీరికి డిగ్రీ లేకపోయినా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి విఆర్ఓ విఆర్ఏ ఐదేళ్ల అనుభవం ఉంటే సరిపోతుందని ప్రభుత్వం పేర్కొంది. ఇప్పటికే సుమారు ఐదు వేల పైగా పోస్టులకు బదిలీల ద్వారా భర్తీ చేశారు. మిగిలిన ఖాళీలను Direct Recruitment ద్వారా భర్తీ చేయనున్నారు. కలెక్టర్లే సుప్రీంలు. అంటే ఈ పోస్టు నియామకం, పర్యవేక్షణ బాధ్యతలను ప్రభుత్వం పూర్తిగా కలెక్టర్లకే అప్పగించింది. జిల్లాలను ఒక యూనిట్ గా పరిగణించి నియామకాలు చేపడతారు. ఈ ఆ పోస్టులకు సంబంధించి అపాయింట్మెంట్ అథారిటీ నియామక అధికారిగా ఆయా జిల్లా కలెక్టర్లే అధికారం అధికార కలెక్టర్లకే అధికారం కట్టబెట్టారు. కేవలం నియామకాలే కాకుండా ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే అధికారం కూడా కలెక్టర్లకే కలెక్టర్లకే ఉంటుంది. విధుల్లో చేరిన తర్వాత కూడా ఉద్యోగులు రెండేళ్ల లోపు నిర్ణీత డిపార్ట్మెంట్ పరీక్షల్లో రెవెన్యూ సర్వే, విజిలెన్స్ మాన్యువల్ తదితర అంశాలపై ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. విధులలో జాయిన్ అయిన తర్వాత కూడా ఖచ్చితంగా అర్హత సాధించాల్సి ఉంటుంది. రైట్. పాస్ అయితే సర్వీస్లో కొనసాగుతారు, లేదంటే తొలగించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. Right. Madhavi sir, K V S T G T P G T maths online class ఉందా? ఉంటే ఫీ ఎంత ఉంటుంది? రైట్. ఆన్లైన్ క్లాస్కి మ్యాథ్స్కి సంబంధించి, ఫిజిక్స్కి సంబంధించి, పీజీటీకి అండ్ టీజీటీకి సంబంధించినటువంటి కోర్సులు ఖచ్చితంగా మన దగ్గర ఉంటాయి. రైట్. సో దానికి ఒక వన్ టూ డేస్లో మీకు ప్రైస్తో పాటు కంప్లీట్గా సోర్సెస్ని మన Gnana Academy యాప్లో మీరు చూస్తారు. ఓకే రైట్. కొత్తగా గ్రామ పరిపాలన ఆఫీసర్గా విధుల్లో చేరే అభ్యర్థులకు ప్రభుత్వం కఠిన నిబంధనలు విధించింది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉండే రెండేళ్ల ప్రొబేషన్ కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వారికి ప్రొబేషన్ కాలాన్ని మూడేళ్లుగా నిర్ణయించారు. వీరి పనితీరు మూడేళ్ల పాటు క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. అదే సమయంలో బదిలీపై వచ్చే పాత ఉద్యోగులకు మాత్రం ఏడాది పాటే ప్రొబేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఎంపికైన అభ్యర్థులు విధులలో చేరే ముందు ప్రభుత్వానికి తప్పనిసరిగా బాండు రాయాల్సి ఉంటుంది. శిక్షణ పూర్తి చేసుకుని నిర్ణీత కాలం పాటు ఖచ్చితంగా సర్వీస్లో కొనసాగాలి. ఒకవేళ మధ్యలో ఉద్యోగం మానేస్తే శిక్షణకు ప్రభుత్వం చేసిన ఖర్చుతో పాటు అప్పటిదాకా తీసుకున్న జీతభత్యాలను వెనక్కి చెల్లించాల్సి ఉంటుంది. ఓకే రైట్, ఇవి కండిషన్స్ గా చెప్తున్నారు. మనకి ఇక్కడ తీపి కబురుతో పాటు ఉద్యోగుల కండిషన్సే కొంచెం. ఇప్పుడు ఈ ఏ సంస్థ వాళ్ళు రెవెన్యూ గ్రామ రెవెన్యూ శాఖలో ఉద్యోగులుగా గ్రామ పరిపాలన ఆఫీసర్ గా నోటిఫికేషన్ పేరు, పోస్టు పేరు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉన్నప్పటికీ కూడా దీంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి ఐదు వేల పైచిలుకు వేకెన్సీస్ తోటి రెగ్యులర్ బేసిస్ లో రిక్రూట్మెంట్ జరుగుతుంది. పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు ఏళ్ల వరకు. రైట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై నాలుగు ప్లస్ ఐదు అంటే ముప్పై తొమ్మిది ఏళ్ళ వరకు. రైట్, ఒకవేళ ఓబీసీ వాళ్ళు అయితే ఓబీసీ వాళ్ళైతే ముప్పై నాలుగు ప్లస్ మూడేళ్ళు కలిపి ముప్పై ఏడేళ్ల వరకు అవకాశం ఇస్తారు. అట్లాగే మనకు జీతభత్యాలు చూసినట్లయితే ముప్పై నాలుగు వేలు బేసిక్ పే నలభై వేల వరకు ఉంది. ఈ ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదు. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాని గురించి కూడా ఒక షో చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం కూడా ఆ అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఆన్లైన్ లోనే ఉంటుంది అదంతా కూడా. రైట్, మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి ఏమి ఇస్తున్నారు? Bachelor degree any university in India, ఓకేనా, incorporated by or under central act, provision act or state act or the institution recognized by the university U G C or equivalent qualification ఉంటే సరిపోతుంది. బై ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చే వాళ్ళకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండి ఆ మినిమం ఐదేళ్ల సర్వీస్ కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇది నోటిఫికేషన్. ఆ వయో పరిమితి పద్దెనిమిది ఏళ్ల నుండి ముప్పై నాలుగు ఏళ్ల వరకు, దాని గురించి ఆల్రెడీ చెప్పాను. ఎంపిక విధానం అనేది పూర్తిగా కలెక్టర్ల ఆధ్వర్యంలో రాత పరీక్ష, అంటే ఒక డిస్టిక్ ని ఒక యూనిట్ గా పెడుతున్నారని అంటే డిస్టిక్ వారీగా పోస్టులను రిలీజ్ చేస్తారు. డిస్టిక్ వారీగా ఇప్పుడు మనకు కోర్టు జాబ్ లో ఎట్లయితే డిస్టిక్ వారీగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుందని నేను భావిస్తున్నాను. ఓకేనా, రైట్. ఇది నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఇప్పటి వరకు ఉన్నటువంటిది. రైట్, సో ఇంకేదైనా సమాచారం మీకు కావాలనిపిస్తే మీరు మన దగ్గర కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయొచ్చు. రైట్, మన లే కామెంట్ బాక్స్లో డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇవే కాకుండా మన దగ్గర ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కావచ్చు, అట్లాగే ఏపీ తెలంగాణకి సంబంధించిన గ్రూప్స్ జాబ్స్ కావచ్చు, వీటన్నిటికి కూడా బ్యాచెస్ మన దాంట్లో ఫౌండేషన్ బ్యాచెస్ అనేటివి స్టార్ట్ చేయబోతున్నాం త్వరలో. Complete one year course, one year validity తోటి వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఈ ఫౌండేషన్ బ్యాచ్లో ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడితే అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ని కలిపి మొత్తంగా రెండు వందల యాభై గంటలు మనం ఆర్గనైజ్ చేయబోతున్నాం. దరిదాపుగా వారంలో ఆరు రోజులు క్లాస్గా తీసుకుంటున్నాం. రెండు క్లాసులు ఉంటాయి ప్రతి రోజుకు, రైట్. అట్లా రెండు వందల యాభై గంటలు అంటే నాలుగు నెలల కాలం వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంట్లో లైవ్ లైవ్ బ్యాచ్లు అది ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుందండి, రైట్. ఈ బ్యాచ్కి సంబంధించి కంప్లీట్గా మనం పెయిడ్లోనే అంటే క్లాస్లోనే ఐదు వేల క్వశ్చన్స్ వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఆ తర్వాత టెస్ట్ ద్వారా, ప్రాక్టీస్ ద్వారా మొత్తంగా ఏడు వేల క్వశ్చన్లు, ఒక్క బ్యాచ్లో పన్నెండు వేల క్వశ్చన్స్ అర్థమెటిక్ రీజనింగ్ పైన మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట, రైట్. అది ఫౌండేషన్ బ్యాచ్. అలాగే గ్రూప్స్కి సంబంధించి కూడా ఫౌండేషన్ బ్యాచ్ అనేది మనకు స్టార్ట్ అవ్వబోతుంది త్వరలో మన దగ్గర, రైట్. సో గ్రూప్స్ టీమ్ కంప్లీట్గా arithmetic, sorry history, geography, polity, economy ఏవైతే ఫౌండేషనల్గా సబ్జెక్ట్ని ఫౌండేషన్ తోటి స్టార్ట్ చేస్తున్నాం. సో అది కూడా వస్తుంది త్వరలో, రైట్. ఇంకా ఏ రకమైన సమాచారం కావాలన్నా, ఇంకేదైనా డిఫరెంట్గా కేవీఎస్ ఎన్విఎస్ సంబంధించి కావచ్చు, ఈఎంఆర్ఎస్కి సంబంధించి కావచ్చు, డైరెక్ట్ టైప్ టూ అనేటువంటి వాటికి ఆల్రెడీ ప్రిన్సిపాల్కి సంబంధించి, స్టాఫ్ నర్స్కి సంబంధించి, హాస్టల్ వార్డెన్కి, అట్లాగే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి టైప్ టూ క్లాసెస్ అనేటివి స్టార్ట్ అయ్యాయి, రైట్. అట్లాగే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏటీస్కి సంబంధించిన బ్యాచ్ మనకు అందుబాటులో ఉంది. ఇంకా ఇంకా జూనియర్ లైన్ మెన్కి సంబంధించిన బ్యాచెస్ కూడా మన దగ్గర ఆన్లైన్లో స్టార్ట్ అవ్వబోతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్లో especially communication constable, communication S I కూడా మన దగ్గర స్పెషల్ బ్యాచెస్ ఉండబోతున్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్తో పాటే ఎస్ఐ కానిస్టేబుల్ ఉండగా కూడా ఇవి కూడా ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటికి కూడా ఆ బ్యాచెస్ అనేటివి మన దగ్గర ఉండబోతున్నాయి అన్నమాట, రైట్. ఇది ఇన్ఫర్మేషన్. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే కామెంట్లో తెలపండి, దాని గురించి డెఫినెట్గా రిప్లై ఇస్తాను, రైట్. ఇది సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. Until keep watch Gnana Academy. Thank you, have a nice time. Channel ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, సెషన్ని లైక్ చేయండి. Thank you.